తెలంగాణలో బతుకమ్మ పండగకు ఆడపడుచులంతా సిద్ధమయ్యారు. మరోవైపు దేవీ నవరాత్రులను ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి పండగకు పూలకు ప్రత్యేక స్థానం ఉంటుంది. బతుకమ్మ పండగ వేళ దుకాణాలు అన్ని రంగురంగుల పూలతో కళకళ్లాడుతూ ఉంటాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాధిక అందిస్తారు.
తెలంగాణ సంస్కృతికి ప్రతీక బతుకమ్మ పండగ, రాష్ట్ర పండగ ఎంతో ఘనంగా జరుపుకోవడానికి తెలంగాణ ఆడపడుచులంతా సిద్ధమయ్యారు. ఇవాళ మొదటి రోజు బతుకమ్మ ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమై సద్దుల బతుకమ్మ వరకు ఎంతో అంగరంగ వైభవంగా వీధి వీధిలో గల్లీ గల్లీలో పూలతో అలంకరించిన అమ్మవారిని ఎంతో ఘనంగా పండగ సంబరాలను జరుపుకుంటారు. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ ఎంతో ఘనంగా జరుపుకోవడానికి ఆడపడుచులంతా సిద్ధమయ్యారు. రంగురంగుల పూలతో పూజించే ఈ పండగకి గిరాకీ అయితే చాలా ఎక్కువగానే ఉంటుంది. పూల ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. భయ్యా, ఎట్లా ఉన్నాయి పూల ధరలు?
80 రూపాయలమ్మా.
ఎట్లా ఉన్నాయండి పూల ధరలు?
70 అంటారు, 80, 100 దాకా ఎక్కువనే ఉంటుంది. ఇప్పుడు అమ్మవారి పూజలు కూడా ఉంటాయి కదా, చాలా ఎక్కువనే ఉంటాయి ఈ టైంలో మాత్రం.
సో ఈ పూల ధరలు ఆకాశాన్ని అంటుతున్నట్టుగా మనకి అర్థమవుతుంది. గత పండక్కి 60-50 రూపాయలు ఉన్న ఇటు బంతి పూల ధరలు ఈ ఏడాది 80-100 వరకు కూడా చేరినట్టుగా తెలుస్తుంది. సో ఇక్కడ కొంతమంది షాప్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడిద్దాం, ధరలు ఎట్లున్నాయో తెలుసుకుందాం, కస్టమర్స్ని అడుగుదాము. ఎట్లా ఉన్నాయి ధరలు?
చామంతి 100 మేడం. ఇంకే
పెరిగినాయా తగ్గినాయా, ఎట్లున్నాయి?
మీడియం ఉంది మేడం.
ఎట్లా ఉంది గిరాకీ? ఎట్లా ఉంది?
గిరాకీ ఫుల్ ఉంది మేడం ఈరోజు.
ఇవాళ నుంచి షురు అయిగా బతుకమ్మలు స్టార్ట్ అయినాయి కదా,
ఈరోజు నుంచి నవరాత్రి స్టార్ట్ అవుతుంది మేడం, రేపటి నుంచి.
ఎట్లా ఉన్నాయండి ధరలు?
మామూలుగానే ఉంది. బాగానే
చేస్తారా బతుకమ్మ?
చేయనీకనే కదా తీసుకోవద్దును, చేస్తాము.
9 రోజులు ఆడతారా? ఇవాళ సద్దుల బతుకమ్మ 2 చేస్తారా?
9 రోజులు ఆడతాం. 9 రోజులు ఈ రోజు నుంచి స్టార్ట్ ఆట.
మీరు
ఇద్దరం సేమ్ సిస్టర్.
బతుకమ్మ ఎట్లా చేస్తారంటున్నా
అన్ని పూలతో పెట్టి చేస్తాం. బంతి పువ్వులు, తంగేడు పువ్వులు అన్నీ సాయంత్రం చేస్తాం మేము.
అన్ని?
ఉదయం చేయకుండా సాయంత్రం చేస్తాం.
రైట్. సో చూస్తున్నాం కదా, బతుకమ్మ అంటేనే ఇటు పూల పండగ. ఈ పూలని అన్ని రకాల పూలతో పేర్చి బతుకమ్మని చేస్తూ ఉంటారు. దసరా నవరాత్రి ఉత్సవాలు ఈ 9 రోజుల పాటు ఎంతో ఘనంగా దుర్గా మాత ఉత్సవాలు కూడా జరుగుతాయి కాబట్టి దుర్గామాతలను గల్లీ గల్లీలో ప్రతిష్ఠించి మనకి పూజలు చేస్తూ ఉంటారు. ఎట్లా ఉన్నాయి పూల ధరలు? ఎట్లా ఉన్నాయి?
చాలా చీప్ రేట్ ఉన్నాయి. బతుకమ్మ మంచి అగ్వానే ఉన్నాయి సార్. బతుకమ్మకు మంచిగా ఉన్నాయి, అగ్వా ఉన్నాయి. చామంతి 100 రూపాయలు, 50 రూపాయలు, రకం బట్టి చామంతి బట్టి రేట్ బట్టి అలాగ ఉంటాయమ్మ. ఇగో ఈ కాగడాలు నిన్న 150 పావు కిలో, ఇలా పావు కిలో 50 రూపాయలు ఉన్నాయి. కనకారం నిన్న పావు కిలో 50, ఇలా 100 పావు కిలో ఉంది. బంతి పూలు కూడా చాలా చీపే ఉన్నాయి సార్. అన్ని అగ్వా బతుకమ్మ మంచిగా పేరుసుకుంటారు పబ్లిక్ అందరికీ, ఏం నష్టం లేదు పబ్లిక్, చాలా చీప్ ఉంది.
సో గత ఏడాదితో పోలిస్తే 10-20 రూపాయలు మాత్రమే పెరిగింది. ఈసారి కొంత అంటే గత నెల రోజుల నుంచి కంపేర్ చేస్తే కనుక మనకి పూల ధరలు తగ్గినట్టుగా కూడా చెప్తున్నారు. సో బతుకమ్మ పేర్చడానికి ఇటు నవరాత్రి ఉత్సవాలకు ఎక్కువగా పూలు వాడుతూ ఉంటాం కాబట్టి ధరలు కూడా కంఫర్టబుల్గానే ఉన్నాయని చెప్తున్నారు. కొంతమంది కస్టమర్స్ ఉన్నారు. ఎట్లా ఉన్నాయండి పూల ధరలు?
మా విజయ.
ఓకే, పర్లేదు, రేట్ అయితే పెట్టచ్చు.
సో చూస్తున్నాం కదా, ఇటు బతుకమ్మ పండుగతో పాటు దుర్గా నవరాత్రి ఉత్సవాలు కూడా ప్రారంభమయ్యాయి కాబట్టి పూల ధరలు కొంత అందుబాటులోనే ఉన్నాయని కస్టమర్స్ మనకు చెప్తున్నారు. గత ఇయర్తో కంపేర్ చేస్తే 10-20 రూపాయలు ఎక్కువగా ఉంది తప్పితే పెద్దగా ఏమీ మార్పు లేదు. గిరాకీ కూడా బాగానే ఉంది అనేసి ఇటు షాప్ కీపర్స్ చెప్తున్న పరిస్థితి. సో బతుకమ్మ పండగకి అంతా సిద్ధమైంది. ఈ సంబరాలను జరుపుకోవటానికి మహిళలంతా కూడా ఆడి పాడటానికి సాయంత్రానికల్లా సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజ్ కుమార్తో రాధిక, NTV Hyderabad.